హాయ్ ఫ్రెండ్స్, టేస్టీగా రొయ్యల నిలవ పచ్చడండి. చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చండి. నేను చెప్పే ప్రాసెస్లో ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుందండి. దీనికి నీట్గా వాష్ చేసి పెట్టుకున్న రొయ్యలు తీసుకొని అందులోనే కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు వేసి బాగా కలుపుకోవాలండి. రొయ్యలకు పట్టే విధంగా బాగా కలిపేసి ఇలా స్టవ్ పైన పెట్టి వాటర్ అంతా ఏం వేయకూడదు, మూత పెట్టి కుక్ చేసుకోవాలండి. అందులోనే వాటర్ వస్తుంది. ఈ వాటర్ అంతా ఎగిరిపోయేంత వరకు కుక్ చేసుకోవాలండి. వాటర్ ఎగిరిపోయే లోపల పట్ట, లవంగము, ఏలక, అలాగే ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, కొద్దిగా జీలకర్ర వేసి బాగా వేయించుకొని చల్లారిన తర్వాత పొడి చేసి పక్కకు పెట్టుకోవాలండి. ఇలా మూత తీసి చూస్తే రొయ్యల్లో ఉన్న వాటర్ అంతా ఎగిరిపోయి ఉంటుందండి. వాటిని పక్కకు తీసి పెట్టుకొని ఇంకో కడాయి పెట్టేసి అందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఈ రొయ్యల్ని తీసి అందులో వేసుకొని బాగా వేయించుకోవాలండి. ఇలా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు నిదానంగా ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలండి. ఇలా గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇలా ఎర్రగా అయ్యేంత వరకు వేయించుకొని స్టవ్ ఆపేసి దించేసిన తర్వాత వేడిగా ఉన్నప్పుడే మనం ఆల్రెడీ దంచి పెట్టుకున్నాం కదండి ధనియాల పొడి అవి, అది దాంతోపాటు రుచికి సరిపడా ఉప్పు, కారము అన్నీ వేసి ఇలా కలుపుకొని చల్లారిన తర్వాత నిమ్మరసం కూడా వేసుకోవాలండి. వేసుకొని ఇలా బాగా కలుపుకోవాలి. నాకు కొంచెం ఆయిల్ ఎక్కువైంది, మీరు కొద్దిగా తగ్గించి వేసుకోండి. ఒక రెండు రోజుల పాటు ఇది బాగా ఊరనివ్వాలండి. తర్వాత వేడి వేడి అన్నంలోకి సూపర్గా ఉంటుందండి. మీరు ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.